వారు చెప్తున్నారు. ఎందుకంటే మరో ఇప్పుడు ఓవరాల్ కన్జంప్షన్ అన్ని స్టేట్లో 2014కి ముందు తీసుకుంటే, కొలమానం తీసుకుంటే అప్పటికి ఇప్పటికి గ్లోబలైజేషన్ అయింది, టెక్నాలజీ పెరిగింది, పవర్ అనేది కన్జంప్షన్ పెరిగిపోయింది. వితౌట్ పవర్ ఇండస్ట్రీస్ లేవు, IT లేదు, ఏది లేదు. ఈరోజు ప్రతి మీరు ఎక్కడైనా చూసుకోండి, ఇప్పుడు చెన్నై తీసుకున్నా, బెంగళూరు తీసుకున్నా, బెంగళూరులో కూడా తీసుకున్నా మీకు ఆల్మోస్ట్ 24 అవర్స్ పవర్ వస్తుంది. మేము దాని గురించి మాట్లాడతలేదు. అదే it is ఎప్పుడైతే రైతులకు ఇస్తున్నామని చెప్తున్నారో రైతులకు రావట్లేదు అంత పవర్. ఇక్కడ హైదరాబాదు కమర్షియలైజేషన్లో ఇండస్ట్రీలకు నువ్వు వాడికి ఇస్తే డబ్బులు ఇస్తాడు వాడు కంపల్సరీ 100% నీకు రెవెన్యూ జనరేషన్ జరుగుతుంది గవర్నమెంట్కి. నీకు ఫార్మర్స్కి ఇచ్చినప్పుడు ఫ్రీగా ఇచ్చినప్పుడు మీకు మనీ రాదు. అక్కడ మీరు తప్పు చెప్తున్నారు, అక్కడ రాలేదని చెప్పేసి మేము క్లెయిమ్ చేయడం జరిగింది. ఇక్కడ హైదరాబాద్లో వస్తలేదు, 24 అవర్స్లో వస్తలేదు, కమర్షియల్ ప్రాజెక్ట్కి వస్తలేదు అని మేము ఎప్పుడు చెప్పట్లేదు. మేము చెప్పిందంత ఏంటంటే ఏదైతే రైతులకు 24 అవర్స్ కరెంట్ వస్తుందని చెప్పి రాలేదు, అది రాలేదు, అక్కడ అంత తప్పుల తడక నడిచింది అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఇప్పుడు వారు అన్నట్టు 100% ఇప్పుడు సిట్టింగ్ జడ్జ్ అంటే మరి 1 month 2 months 3 monthsలో అయితే ఎంక్వైరీ డెఫినెట్ జరుగుతుంది. ఎందుకంటే సీఎం గారు ఆల్రెడీ అసెంబ్లీ సాక్షిగా, హౌస్ సాక్షిగా చెప్పడం జరిగింది కనుక తప్పకుండా ఇది తీసుకోవడం జరుగుతుంది. ఇది ఒక మొదటి చర్య. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి మాకు వారం రోజులు అయింది కదా, ఎవరో కక్ష సాధించాలా, వాళ్ళని సిట్టింగ్ జడ్జ్ చేయాలా, జైల్లో పెట్టాలా అనే కాన్సెప్ట్ కాదు ఇది.
కానీ మీరు బ్రాడ్గా చూస్తే నిన్న ఫైనాన్షియల్ రిలేటెడ్ వైట్ పేపర్ కావచ్చు, ఈరోజు పవర్ కావచ్చు, ఈరోజు వాయిదా వేశారు, తర్వాత ఇంక మిగతా కూడా వస్తాయి అంటున్నారు.
అవును అవును.
ఇవన్నీ చూస్తే పాత గవర్నమెంట్ తప్పులు చేసింది అనేది ఒకటి. పాత గవర్నమెంట్ తప్పులు ఎండగట్టడంతో పాటు వాటి మీద ఎంక్వైరీలు తద్వారా ఇంకా వేరే ఆలోచన చేస్తున్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం అనిపిస్తుంది. మీరేం ప్రజాస్వామ్యం పరిరక్షణ అంతా అందరూ బాగుండాలి, అన్ని విషయాలు ప్రజలకు తెలియాలంటున్నారు, ఇంకోవైపున ఇట్లా వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది.
మీరు ఇప్పుడు వాళ్ళు 10 years marketing చేసుకుంటూ వచ్చిండ్రు. ఏమని మొత్తం లేదు, బంగారు తెలంగాణ, బంగారు తెలంగాణ అన్నారండి.
సో వాళ్ళ మార్కెటింగ్ని బ్రేక్ చేసేది మీ ఉద్దేశం.
ఇప్పుడు నా కాన్స్టిట్యూన్సీ ఎల్లారెడ్డి కాన్స్టిట్యూన్సీలో తీసుకుంటే ఉండడానికి ఇల్లు లేదు, హౌసింగ్ ఒక్క ఇల్లు రాలే నా కాన్స్టిట్యూన్సీలో. మనిషికి కావాల్సింది ఏంటంటే 3 కావాలి, ఉండడానికి ఇల్లు కావాలా, తినడానికి 3 పూటలు తిండి కావాలా, తాగడానికి నీళ్ళు కావాలా. నా కాన్స్టిట్యూన్సీ గురించి చెప్తున్నాను, మొత్తం వేరే కాన్స్టిట్యూన్సీ కూడా జరిగింది. బంగారు తెలంగాణ ఎక్కడైందని, బంగారు తెలంగాణ మీ ఇంట్లో బంగారు తెలంగాణ జరిగింది. ఎక్కడైంది? నీకు ఇల్లులు వచ్చినాయా? ఒక్క హౌసింగ్ రాలేదు 5 yearsలో, టోటలీ ఫెయిల్. ఎస్సీస్కి భూములు వచ్చినాయి, రాలేదు. ఓకే, అది వదిలిపెడదాం, 3 acres housing అయితే ఇమీడియట్గా నీట్ కావాలి కదా. బంగారు తెలంగాణ ఎప్పుడు అంటారండి? నెంబర్ 1 మోడల్ దాన్ని ఎప్పుడు అంటాను? బేసిక్ ఫండమెంటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బేసిక్ ఉన్నప్పుడు మంచి బతకడానికి
సో అల్టిమేట్గా మీ ప్రభుత్వం ఉద్దేశం ఏంటి? వాళ్ళు చేసుకున్న మార్కెటింగ్ని బ్రేక్ చేయటమా? అది What ever కరెంట్ కావచ్చు, ఇల్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు.
కాదు, బంగారు తెలంగాణ
లేదు అనుకుంటే వాళ్ళు చేసిన తప్పుల్ని ఎత్తి చూపించడమా, తప్పు చేసిన వాళ్ళని లోపల పెట్టడం, ఏది మూడిట్లో ఏది టార్గెట్?
లోపల పెట్టడం అనేది సెకండరీ ఇష్యూ. లోపల పెట్టడం లోపల ఫస్ట్ అయితే మాకు ఏమందింది ఈరోజు, మేము గవర్నమెంట్ తీసుకున్నాం, ఒక సీఎం తీసుకున్నప్పుడు మరి రేపు పొద్దున మేము 5 సంవత్సరాలు నడిపించాలి కదా, ప్రజలు నమ్మించింది కదా, ప్రజలు ఇప్పుడు వాళ్ళకి జరుగుతలేదనే ఇచ్చింది కదా ప్రజలు క్లియర్గా.
ఎక్స్పోజ్ చేయడం అనేది ఫస్ట్ ప్రైమ్. గవర్నమెంట్ మీకు ఇచ్చింది ప్రజలకు ఏదో ఒకటి చేయమని, మీరు ఏదో ఒకటి చేయమని, మీరు కూర్చొని పాత లెక్కలన్నీ చేసుకుంటూ కూర్చుంటే వాళ్ళు ఏదైతే ప్రజలు మీకు ఇచ్చిన పర్పస్
పాత లెక్కలు ఏం చేయలేదండి, పాత లెక్కలు ఎక్కడ చేసినాము? 2 రోజులు అసెంబ్లీ, 3 రోజులు అసెంబ్లీ, 2 రోజులు తీసుకున్నారు కదా. 2 రోజుల
ఓన్లీ అంటే 2 రోజులు కదా, 2 రోజులు మళ్ళీ 2-3 నెలలకు ఎక్స్టెండ్ చేస్తున్నారు కదా, ఇవన్నీ మళ్ళీ ఎంక్వైరీలు ఈ ప్రాసెస్ అంతా మారిపోతుంది కదా.
ఎంక్వైరీ అనేది ప్యారలల్ సిస్టమ్ నడుస్తుంది, ఎంక్వైరీ నడుస్తుంది. ఇప్పుడు సీఎం గారు తీసుకున్నప్పుడు ఆయన ఏంటంటే నేను ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాను ప్రజలకు తెలవాలి కదా. తెలంగాణ ప్రజలకు ఏం ఎప్పుడు చూసినా బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అని చెప్పేసి ఒక వర్డ్ తీసుకొని వచ్చిండ్రు, రైట్? ఎప్పుడు చూసినా తెలంగాణ తెలంగాణ సెంటిమెంట్ తీసుకొచ్చిండ్రు. తెలంగాణ ఇక్కడ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ జరిగిన తర్వాత
సో స్టేట్ ఏ పరిస్థితిలో ఉందో ప్రజలకు చెప్పి ఇక్కడి నుంచి నేను పని చేస్తాను అని చెప్తారా? సో స్టేట్ ఉన్న పరిస్థితులన్నీ చూస్తే మీరు 6 గ్యారెంటీలు అమలు చేయలేని పరిస్థితిలో ఉంది అంటే మీరే అప్పులు గిప్పులు చెప్తున్నారు.
అంతే కదా మరి చెప్ప.
ఇన్ని అప్పుల్లో మళ్ళీ మీరు కరెంటు కొని ఫ్రీ ఇవ్వాలి, 200 యూనిట్లు ఫ్రీ ఇవ్వాలి, 24 గంటలు అవన్నీ ఇవ్వాలి. సో ఇన్ని కష్టాల్లో మీరు ఇంప్లిమెంట్ చేయటం కష్టమనే ఆలోచనతో ముందుకెళ్ళే అవకాశం కనిపిస్తుందా?
6 గ్యారెంటీలు చేయమని అనలేదండి. 6 గ్యారెంటీలు వచ్చింది పేద ప్రజల నుంచి వచ్చింది. 6 గ్యారెంటీలు 2 గ్యారెంటీలు జరిగిపోయినాయి ఆల్రెడీ, ఇంకో 2 గ్యారెంటీలు తొందరనే వస్తుంది. అందులో హౌసింగ్ అనేది ఇప్పుడు రేషన్ కార్డ్స్ ఉన్నాయండి. Ration BPL below poverty line కింద ఉన్న వాళ్ళు రేషన్ కార్డ్స్ ఉన్నాయి. రేషన్ కార్డు లాస్ట్ 5 ఇయర్స్లో నా కాన్స్టిట్యున్సీలో ఒక రేషన్ కార్డు యాడ్ కాలేదు, జనాలు చచ్చిపోతున్నారు. రేషన్ కార్డ్స్ యాడ్ చేస్తామని చెప్పి సీఎం గారు చెప్పిండు. 6 గ్యారెంటీలు ఆపుతామని అనట్లేదు. వాళ్ళు ఏం చెప్తున్నారు ఈరోజు అసెంబ్లీలో అదే తప్పుడు ప్రచారం చేస్తున్నారు ఏంటంటే 6 గ్యారెంటీలు ఆపడానికే ఈ వైట్ పేపర్లు పెడుతున్నారని చెప్తున్నారు. తప్పది. 6 గ్యారెంటీలు సీఎం గారు కూడా స్పీచ్లో చెప్పడం జరిగింది, అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు 6 గ్యారెంటీలు చేస్తాం, 6 గ్యారెంటీలు దానిలో డౌట్ లేదు.
రైట్. రైట్.